ఆది కాండము నలభై రెండవ అధ్యాయం ధాన్యం ఐగుప్తులో నున్నదని యాకోపు తెలుసుకొనినప్పుడు మీరేల ఒకరి ముఖము ఒకరు చూచుచున్నారని తన కుమారులతో అనెను మరియు అతడు చూడుడి ఐగుప్తులో ధాన్యం ఉన్నదని వింటిని మనము చావక బ్రతుకునట్లు మీరు అక్కడికి వెళ్లి మన కొరకు అక్కడ నుండి ధాన్యము కొనుక్కొని రండని చెప్పగా యోసేపు పది మంది అన్నలు ఐగుప్తులో ధాన్యము కొనబోయేరి అయినను ఇతనికి హాని సంభవించునేమో అని యాకోబు యోసేపు తమ్ముడగు బెన్యామీనును అతని అన్నలతో పంపిన వాడు కాడు కరవు కనాను దేశంలోనూ ఉండెను గనుక ధాన్యం కొనవచ్చిన వారితో కూడా ఇస్రాయేలు కుమారులు వచ్చిరి అప్పుడు యోసేపు ఆ దేశం అంతటి మీద అధికారి అయి ఉండెను అతడే ఆ దేశ ప్రజలందరికి ధాన్యం అమ్మకము చేయువాడు గనుక యోసేపు సహోదరులు వచ్చి ముఖములు నేలను మోపి అతనికి వందనము చేసిరి యోసేపు తన సహోదరులను చూచి వారిని గుర్తుపెట్టి వారి కన్యుని వలె కనబడి వారితో కఠినముగా మాటలాడి మీరెక్కడి నుండి వచ్చితిరని అడిగాను అందుకు వారు ఆహారము కొనుటకు కనాను దేశము నుండి వచ్చితి మనది యోసేపు తన సహోదరులను గుర్తుపట్టను గాని వారతని గుర్తుపట్టలేదు యోసేపు వారిని గూర్చి తాను కనిన కలలు జ్ఞాపకము చేసుకొని మీరు వేగులవారు ఈ దేశము గుట్టు తెలుసుకొని వారితో ననగా వారు లేదు ప్రభువా నీ దాసులమైన మేము ఆహారము కొనుటకే వచ్చితిమి మేమందరము ఒక్క మనుషుని కుమారులము మేము యథార్థవంతులమే గాని నీ దాసులమైన మేము వేగుల వారము కామని అతనితో చెప్పిరి అయితే అతడు లేదు ఈ దేశము గుట్టు తెలుసుకొనుటకే వచ్చితిరని వారితో అనను అందుకు వారు నీ దాసులమైన మేము పన్నెండు మంది సహోదరులము కణాను దేశంలోనున్న ఒక్క మనుష్యుని కుమారులము ఇదిగో కనిష్ఠుడు నేడు మా తండ్రి వద్ద ఉన్నాడు ఒకడు లేడు అని ఉత్తరం ఇచ్చిరి అయితే యోసేపు మీరు వేగుల వారని నేను మీతో చెప్పిన మాట నిజమే దీని వలన మీ నిజము తెలియబడును తోడు మీ తమ్ముడు ఇక్కడికి వచ్చితేనే గాని మీరిక్కడి నుండి వెళ్ళకూడదు మీ తమ్ముని తీసుకుని వచ్చుటకు మీలో ఒకని పంపుడి అయితే మీరు బంధింపబడి ఉందరు అట్లు మీలో సత్యమున్నదో లేదో మీ మాటలు శోధింపబడును లేని ఎడల తోడు మీరు వేగుల వారని చెప్పి వారిని మూడు దినములు చెరసాలలో వేయించెను మూడో దినమున యోసేపు వారిని చూచి నేను దేవునికి భయపడి వాడను మీరు బ్రతుకునట్లు దీని చేయుడి మీరు యథార్థవంతులైతిరా మీ సహోదరులలో ఒకడు ఈ చెరసాలలో బంధింపబడవలను మీరు వెళ్లి మీ కుటుంబముల కరవు తీరుటకు ధాన్యము తీసుకొని పోవుడి మీ తమ్ముని నా యొద్దకు తీసుకొని రండి అట్లు మీ మాటలు సత్యమైనట్టు కనబడును గనుక మీరు చావరని చెప్పాను వారట్లు చేసిరి అప్పుడు వారు నిశ్చయముగా మన సహోదరుని ఎడల మనము చేసిన అపరాధమునకు శిక్ష పొందుచున్నాము అతడు మనలను బతిమాలు కొనినప్పుడు మనము అతని వేదన చూచియూ వినకపోతిమి అందువలన ఈ వేదన మనకు వచ్చనని ఒకనితో ఒకడు మాటలాడుకొనిరి మరియు రూబేను ఈ చిన్నవాని ఎడల పాపము చేయకుడని నేను మీతో చెప్పలేదా అయినను మీరు వినరైతిరి గనుక అతని రక్తాపరాధము మన మీద మోపబడుచున్నదని వారికి ఉత్తరం ఇచ్చెను అయితే ద్విభాష వారి మధ్య ఉండెను గనుక తమ మాట యోసేపు గ్రహించనని వారు తెలుసుకొనలేదు అతడు వారి వద్ద నుండి అవతలికి పోయి ఏడ్చి మరలా వారి యొద్దకు వచ్చి వారితో మాట్లాడి వారిలో షిమ్యోనును పట్టుకొని వారి కన్నులు ఎదుట అతని బంధించెను మరియు యోసేపు వారి గోనెలను ధాన్యముతో నింపుటకును ఎవరి రూకలు వారి గోనెలో తిరిగి ఉంచుటకును ప్రయాణము కొరకు భోజన పదార్థములు వారికిచ్చుటకును ఆజ్ఞ ఇచ్చెను అతడు వారి ఎడలైట్లు జరిగించెను వారు తాము కొనిన ధాన్యమును తమ గాడిదల మీద ఎక్కించుకొని అక్కడ నుండి వెళ్లిపోయేది అయితే వారు దిగిన చోట ఒకడు తన గాడిదకు మేత పెట్టుటకై తన గోనె విప్పినప్పుడు అతని రూకలు కనబడెను అవి అతని గోనెమూతిలో ఉండెను అప్పుడతడు నా రూకలు తిరిగి ఇచ్చివేసినారు ఇదిగో ఇవి నా గోనెలోనే ఉన్నవని తన సహోదరులతో చెప్పెను అంతట వారు గుండె చదిరిపోయిన వారై జడిసి ఇదేమిటి దేవుడు మనకిట్లు చేసనని ఒకరితో ఒకడు చెప్పుకునిది వారు కనాను దేశమందున్న తమ తండ్రి అయిన యాకోబు నద్దకు వచ్చి తమకు సంభవించినది యావత్తును అతనికి తెలియజేసిరి ఎట్లనగా ఆ దేశమునకు ప్రభు వాడు మాతో కఠినముగా మాట్లాడి మేము ఆ దేశమున దేశమును చూడ వచ్చిన వారమని అనుకొనెను అప్పుడు మేము యథార్థవంతులము వేగుల వారము కాము పన్నెండు మంది సహోదరులము ఒక్క తండ్రి కుమారులము ఒకడు లేడు మా తమ్ముడు నేడు కనాను దేశం మా తండ్రి వద్ద ఉన్నాడని అతనితో చెప్పితే అందుకు ఆ దేశపు ప్రభువు మమ్మను చూచి మీరు యథార్థవంతులని దీనివలన నేను తెలుసుకుందును మీ సహోదరులలో ఒకనిని నా యొద్ విడిచిపెట్టి మీ కుటుంబములకు కరువు తీరునట్లు ధాన్యం తీసుకొని పోయి నా యొక్కకు ఆ చిన్నవాణి తోడుకొని రండి అప్పుడు మీరు యథార్థవంతులే గాని వేగుల వారు కారని నేను తెలుసుకొని మీ సహోదరిని మీకు అప్పగించదను అప్పుడు మీరు ఈ దేశమందు వ్యాపారం చేసుకొనవచ్చునని చెప్పనని వారు తమ గోనెలను కుమ్మరించినప్పుడు ఎవరి రూకల మూట వారి గోనెలో ఉండెను వారును వారి తండ్రియు ఆ రూకల మూటలు చూచి భయపడింది అప్పుడు వారి తండ్రి అయిన యాకోవు వారిని చూచి మీరు నన్ను పుత్రహీనునిగా చేయుచున్నారు యోసేపు లేడు షిమ్యోను లేడు మీరు బెన్యామీను కూడా తీసుకుని పోవుదురు ఇవన్నీయూ నాకు ప్రతికూలంగా ఉన్నవని వారితో చెప్పాను అందుకు రూబేను నేను అతనిని వద్దకు తీసుకుని రాని ఎడలా నా ఇద్దరు కుమారులను నీవు చంపవచ్చును అతని నా చేతికి అప్పగించుము అతని మరలాని వద్దకు తీసుకొని వచ్చి అప్పగించదనని తన తండ్రితో చెప్పాను అయితే అతడు నా కుమారుని మీతో వెళ్లనియ్యను ఇతని అన్న చనిపోయాను ఇతడు మాత్రమే మిగిలి ఉన్నాడు మీరు పో మార్గమున ఇతనికి హాని సంభవించిన ఎడల నెరసిన వెంట్రుకలు గల నన్ను మృతుల లోకంలోనికి దుఃఖముతో దిగిపోవునట్లు చేయుదురని చెప్పాను